ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, కోటి కాంతులతో దివ్యమైన రాజయోగం పట్టబోతుంది తల్లి, వెంటనే లక్ష్మీ సమేత నారాయణుడిని ఆహ్వానించి చూడు అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారు. ఈ రోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం ఎవరైతే మనస్ఫూర్తిగా బాబాగారు చెప్పినట్టుగా ఆచరించి చూస్తారో వారి జీవితంలో పట్టరాని సంతోషం, రాజయోగం కలగబోతుంది, కోటి కాంతులతో దివ్యమైన ఆనందం రాబోతుంది అంటూ బాబాగారు ఇస్తున్న ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరూ బాబాగారి మీద గౌరవంతో అందరూ కూడా నారాయణుణ్ణి ఆహ్వానించి చూద్దాం. తప్పకుండా బాబాగారు చెప్పిన విధంగానే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ దూరమయ్యి రాజయోగం పడుతుంది. మరి బాబాగారు అందిస్తున్న ఆ సందేశం వినాలి అంటే ఈ చిన్న కథని విని అర్థం చేసుకుందాం. నారాయణపురం అనే గ్రామంలో గోవిందప్ప, పద్మావతి అనే దంపతులు ఉండేవారు. గోవిందప్ప ధర్మాన్ని నమ్ముతూ బ్రతికేవాడు. గోవిందప్పకు చిన్నప్పటి నుంచి కళల మీద మక్కువ కావడంతో చెక్కలతో బొమ్మలు తయారు చేయడం నేర్చుకుంటాడు. దానినే ఉపాధిగా మార్చుకుని అందమైన బొమ్మలను తయారు చేసి వాటికి రంగులు అద్ది చుట్టుప్రక్కల గ్రామాలు తిరుగుతూ అమ్మేవాడు వాటిని. గోవిందప్ప బొమ్మలు కళగా ఉండటంతో అందరూ ఆ బొమ్మలను కొనడానికి ఆసక్తి చూపేవారు. కానీ గోవిందప్పకు చదువు లేకపోవడంతో అందరూ తనని మోసం చేసి తక్కువ ధరకే బొమ్మలు కొనుక్కునేవారు. ఒక సంవత్సరం వర్షాలు లేకపోవడంతో కరువు ఏర్పడి ఎవరి వద్ద డబ్బులు లేక బొమ్మలు అస్సలు కొనేవారు కాదు. అప్పుడు గోవిందప్పకు కనీసం బియ్యం కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని రోజులు వచ్చేశాయి. గోవిందప్ప దిగులుగా ఇంటి అరుగు మీద కూర్చుని తన భార్య పద్మావతితో ఇలా అంటాడు. పద్మావతి, ఊర్లో ఈ సంవత్సరం వర్షాలు లేక కరువు ఏర్పడి అసలు ఎవరూ బొమ్మలు కొనటం లేదు. రెండు రోజుల నుంచి ఒక్క బొమ్మ కూడా అమ్ముడు పోవటం లేదు. ఇప్పుడు అసలు నా దగ్గర బియ్యం కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేకుండా ఉన్నాయి. అప్పుడు భార్య పద్మావతి ఇలా అంటుంది, అవునా అండి, మరి ఇప్పుడు మనం ఎలా బ్రతకాలి? ఈ బొమ్మలు అమ్మడానికి ఎంత దూరమైనా సరే నేను వెళ్ళగలను. కానీ నాకు ఆ వెంకటేశ్వర స్వామి మహాలక్ష్మి యొక్క అనుగ్రహం లేకపోతే నేను వెళ్ళలేను. కాబట్టి ఈ జీవిత కాలం నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ఆ వెంకటేశ్వర స్వామిని మాత్రం మర్చిపోలేను. ఆయన్ని తలుచుకుంటూనే ఈ జీవిత కాలాన్ని గడిపేస్తాను. ఆ భగవంతుడు జగన్నాటక సూత్రధారి. ఎందుకంటే ఉన్నవారికి ఎప్పుడు ఉన్నవారికే తోడవుతారు, లేనివాడు ఇంకా లేనివాడిలాగే అవుతున్నాడు. అయితే బాగా ఉన్నవాడిగా అయినా పుట్టాలి, లేకపోతే బిచ్చగాడికైనా పుట్టాలి. ఇలా మధ్యతరగతి వాడిలా అస్సలు పుట్టకూడదు. అలా మాట్లాడుకుని భోజనం చేసి పడుకుంటారు భార్యాభర్తలు. మరుసటి రోజు ఉదయం అన్నం లేక కొన్ని అటుకుల మూట కట్టుకుని బొమ్మలు అమ్మడానికి బయలుదేరుతాడు గోవిందప్ప. పద్మావతి, ఈ రోజు నేను చాలా దూరం వెళ్ళి బొమ్మలు అమ్మడానికి ప్రయత్నం చేస్తాను, కాబట్టి నేను రావడం ఆలస్యమవుతుంది. నువ్వు కూడా మిగిలిన అటుకులతో సరిపెట్టుకో. ఏం చేస్తాం, ఈ బ్రతుకులు ఇలాగే ఉంటాయి అని అనుకోకు, ఎందుకంటే మనం ఆ నారాయణుణ్ణి నమ్ముకున్నాము. సరేలేండి, మీరు జాగ్రత్తగా ఆ వెంకన్నను లక్ష్మీదేవిని తలుచుకుని బయలుదేరండి, అంతా మంచే జరుగుతుంది. సరే పద్మావతి, నేను వెళ్ళి వస్తాను అని చెప్పి భార్యకు గోవిందప్ప బొమ్మలు అమ్మడానికి బయలుదేరుతాడు. ఆ రోజు మధ్యాహ్నానికి వేరే ఊరు చేరుకుంటాడు. ఆ ఊరంతా తిరుగుతాడు. బొమ్మలమ్మ బొమ్మలు అంటూ, అందమైన బొమ్మలు, చేత్తో చేసిన అందమైన బొమ్మలు అంటూ ప్రతి వీధి తిరుగుతాడు. ఒక్క బొమ్మ కూడా అమ్ముడుపోదు. దిగులుగా నడుస్తూ తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. నా ముఖం ఈ రోజు ఎలా చూపించాలి నా భార్యకి? ఏం చేస్తాం, నన్ను కట్టుకున్నందుకు తను కూడా పస్తులు ఉండే పరిస్థితి వచ్చింది. ఆ భగవంతుణ్ణి నమ్ముకుని బయలుదేరాను, అయినా ఏం లాభం అని మనసులో అనుకుంటూ గోవిందప్ప తిరుగు ప్రయాణం అవుతాడు. అమ్మా ధనలక్ష్మి, మమ్మల్ని ఎప్పుడు కరుణిస్తావు తల్లి? నిన్ను తలుచుకోనంటూ రోజు లేదు. అయినా మా బాధ నీకేం తెలుస్తుంది? డబ్బులు ఉన్నోళ్లంతా మీకు ఫలాలు ప్రసాదాలు భజనలతో నిన్ను కొలుస్తారు. అలాంటి భక్తులు ఉండగా మేమెలా కనిపిస్తాము తల్లి? అంతా మా భ్రమ, కానీ అలాంటి గొప్ప గొప్ప పూజలు చేసే శక్తి కూడా నాకు లేదు. అలా అనుకుంటూ వెళుతూ ఉంటాడు. పైనుండి ఇదంతా లక్ష్మీదేవి వెంకటేశ్వరుడు చూస్తూ ఉంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఇలా అంటాడు లక్ష్మీదేవితో, లక్ష్మి, నిన్ను నీ భక్తుడు ఏమనుకుంటున్నాడో విన్నావా? నువ్వు అంగో ఆర్భాటాలకి ప్రాధాన్యమిస్తావని అనుకుంటున్నాడు. అవును స్వామి, తన బాధంతా నాకు అర్థమైంది. మనం కూడా సహాయం చేయకపోయేసరికి బాధతో అలా తనలో తాను అనుకుంటున్నాడు. అతని కష్టాన్ని చూసి బాధగా అనిపిస్తుంది. అతని అమాయకత్వాన్ని, నిజాయితీగా బ్రతకడాన్ని చూస్తే ముచ్చటేస్తుంది. అతనికి ఏదైనా సహాయం చేసిన తర్వాతే మరలా ఈ వైకుంఠానికి తిరిగి వస్తాను అని మహాలక్ష్మి అంటుంది. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఇలా అంటాడు, మన భక్తుడి కోసం వెళ్తున్నావు, ఆపడం భావ్యం కాదు. లక్ష్మి, మన గోవిందప్పకు ఎన్నడూ చూడని, కనీ విని ఎరుగని రాజయోగాన్ని ప్రసాదించిరా. అంతా పైనుంచి నేను నడిపిస్తాను. మీరు చెప్పాక పాటించకుండా ఉంటానా? అలా లక్ష్మీదేవి వైకుంఠంలో అదృశ్యమయ్యి భూలోకంలో ఒక వృద్ధురాలిగా మారి గోవిందప్పకు ఎదురుగా వస్తుంది. బాబు నాయనా, నేను నారాయణపురం వెళ్ళాలి. ఈ చీకటిలో దారి తప్పిపోయాను నాయనా. అప్పుడు గోవిందప్ప, మీరు ఎక్కడికి వెళుతున్నారమ్మా? నేను కూడా నారాయణపురమే వెళుతున్నాను. మా ఊరే అది. రండి, నేను తీసుకెళ్తాను. మీరు నారాయణపురంలో ఎవరింటికి వెళుతున్నారు? చాలా సంతోషం బాబు, కూడా తీసుకెళ్తున్నందుకు. మీ ఊర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళుతున్నాను, నా ఆకలి బాధలు చెప్పుకోవడానికి. అమ్మా, నాకు ఓపిక లేకపోయినా నవ్వుతున్నాను. ఎందుకు నాయనా అంతలా నవ్వుతున్నావు? అమ్మా, మనలాంటి కటిక పేదవాళ్లకు ఆ దేవదేవుళ్లకు కనిపిస్తామా చెప్పు? ఎప్పుడూ పూజలు కూడా చేయము, చేసే స్తోమత కూడా ఉండదు. మనసులో తలుచుకోవడం తప్ప ఇంకేమీ చేయలేము. నేను మా ఊరి శ్రీ వెంకటేశ్వర స్వామిని తలుచుకోనంటూ రోజూ లేదు. ఉదయం లేవగానే ఆయన నామస్మరణంతోనే లెగుస్తాను. చివరికి పడుకునేటప్పుడు కూడా అదే నామస్మరణం చేస్తాను. ఈ రోజు ఉదయం అదే నామస్మరణం చేసి బయలుదేరాను. బొమ్మలన్నీ అమ్మి మా ఆకలి తీర్చుకోవడానికి కానీ ఒక బొమ్మ కూడా అమ్ముడు పోలేదు. ఇంకా ఈ రోజు కూడా ఆకలితోనే పస్తులు పడుకోవాలి. ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆయన్ని తలుచుకోనిదే నిద్రపోను. ఏమో గోవిందప్ప, ఏదో ఒక రోజు మన వైపు కూడా ఆ గోవిందుడు కరుణిస్తాడేమో, చూస్తాడేమో, వేచి చూద్దాం. లక్ష్మీదేవి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది. స్వామి, మన గోవిందప్పకు ఆదుకునే సమయం ఆసన్నమయ్యింది. పాపం గోవిందప్ప, ఆయన్ని చూస్తే జాలేస్తుంది. నీ ఇష్టమే నా ఇష్టం కదా లక్ష్మి, నువ్వు ఏమనుకుంటే ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యి. నువ్వు చేసింది అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నారాయణుడు పలుకుతాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి గోవిందప్పతో ఇలా అంటుంది. గోవిందప్ప, ఇంతకీ నన్ను గుడికి వెళ్ళమంటావా వద్దంటావా? మీకు చెప్పే అంతటి గొప్పవాడిని కాదమ్మా. ఆ రాతి బొమ్మలో మాత్రమే శ్రీ వెంకటేశ్వరుడు ఉంటాడు అని నేను అనుకోను. అయినా ఆయన సర్వంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు. గత జన్మ కర్మఫలాన్ని బట్టి ఇప్పుడు ఇలా ఉన్నాను అనుకుంటున్నాను అంతే. ఆ శ్రీ మహాలక్ష్మి నారాయణుడు తప్పకుండా ఏదో ఒక రోజు నా మొర ఆలకిస్తాడు. నాకున్న కష్టాలు తొలగిస్తాడు. నేను చేసిన కర్మలన్నింటినీ తొలగించి నాకు విముక్తిని కలిగిస్తాడు. ఆ నమ్మకం నాకుంది. శ్రీ వెంకటేశ్వరుడు వలన ఎలాంటి బాధలనిచ్చినా నేను మనస్ఫూర్తిగా అనుభవిస్తాను తల్లి. నాకు ఆ నమ్మకం ఉంది. పేదవాడిని కాబట్టి ఇంతకన్నా నేను ఏం చేయలేను. సరే గోవిందప్ప, అన్ని చోట్ల ఉండడు అంటున్నావు కదా, ఇప్పుడు ఇంత అర్ధరాత్రి తిరిగి ఒంటరిగా వెనక్కి వెళ్ళలేను. నన్ను ఈరోజు మీ ఇంటికి తీసుకుని వెళ్ళు. రేపు ఉదయాన్నే తిరిగి మా ఊరు వెళ్ళిపోతాను. సరే అమ్మా, నీ ఇష్టం. కానీ అమ్మా, మీరు కూడా మాతో పాటు ఈ పూట పస్తులు ఉండాల్సి వస్తుంది. మా దగ్గర తినడానికి ఏమీ లేదు. సరే నాయనా, అలాగే కానివ్వు. అలా ఇద్దరు కొంతసేపటికి గోవిందప్ప ఇంటికి చేరుకుంటారు. అప్పుడు పద్మావతి చూసి, ఎవరండి ఈవిడ మన ఇంటికి తీసుకొచ్చారు? అమ్మగారు మన ఇంటికి అతిథి, ఈ రోజు రాత్రికి ఇక్కడే ఉంటారు. అవునా అండి? పూటకు గతిలేని మనకు అతిథి కూడానా? జరిగిందంతా భార్యకు వివరిస్తాడు గోవిందప్ప. సరేలేండి, పస్తులు ఉండాలని చెప్పి మరీ తీసుకొచ్చారు కాబట్టి ఆమె అర్థం చేసుకుంటుంది. అతిథిని తీసుకొచ్చి పస్తులు ఉంచేది మనమేనేమో. అప్పుడు ఆ మహాలక్ష్మి పద్మావతితో ఇలా అంటుంది, పర్వాలేదు తల్లి, నా పేరు పెట్టుకున్నావు పద్మావతి అని. మీ దగ్గర దానం లేకపోతే మీ మధ్యలో అభిమానాలు, ఆప్యాయతలు, ప్రేమ, అనురాగం అన్నీ ఉన్నాయి. మీ ఆతిథ్యం స్వీకరించడం నా అదృష్టం తల్లి. ఉదయం మిగిలిన అటుకులు తిని కొద్దిగా మంచినీళ్లు త్రాగి పడుకుంటారు. ఉదయాన్నే గోవిందప్ప మహాలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటోకి నమస్కరిస్తూ, అయ్యా మహానుభావ, భోజనం తిని రెండు రోజులయ్యింది. ఈ రోజైనా బొమ్మలు అమ్ముడు పోయేలా చూడు, డబ్బులు చేతికి వచ్చేలా చేయి తండ్రి. కనీసం ఇంటికి వచ్చిన అతిథికి కూడా కడుపు నింపలేకపోతున్నాను అని నమస్కరించుకుని గోవిందప్ప బయటికి బయలుదేరుతుండగా ఒక వ్యక్తి గోవిందప్ప ఇంటికి వస్తాడు. మీరేనా గోవిందప్ప అంటే, నా పేరు శ్రీరంగుడు, నేను పక్క ఊరిలో జమీందారి గారి ఇంట్లో పనిచేస్తూ ఉన్నాను. మా జమీందారు గారికి ఒక పాప పుట్టింది. ఆ పాపకి ఆడుకోవడానికి రకరకాల చెక్క బొమ్మలు కావాలట. ఎంత డబ్బైనా సరే పర్వాలేదు, కానీ త్వరగా రకరకాల బొమ్మలు కావాలి. మీరు బొమ్మలు బాగా చేస్తారని తెలిసింది, అందుకే మీ వద్దకు వచ్చాను. మీకు ఎంత సమయం పడుతుంది గోవిందప్ప గారు? నాకు ఒక వారం రోజుల సమయం పడుతుందండి. ఇప్పుడున్న బొమ్మలు అన్నీ ఇంట్లో అలంకరించుకునే బొమ్మలే ఉన్నాయి. పిల్లలకు ఆడుకునే బొమ్మలు కావాలి అంటే కొత్తగా తయారు చేయాలి. అలా చేయాలి అంటే కనీసం వారం రోజుల పాటు మాకు పడుతుంది. అలా కాదండి, మాకు మూడు రోజుల్లోనే కావాలి. ఎందుకంటే మా జమీందారి గారి పాప పుట్టినరోజు కాబట్టి, ఇంకా మూడు రోజుల్లోనే ఉంది కాబట్టి వారికి ఎంతో అవసరం ఈ బొమ్మలు. రెండు రోజుల్లో కుదరదండి. నేను అడవికి వెళ్ళి కలప తెచ్చుకోవడానికి ఒక రోజు పడుతుంది. వాటిని చెక్కి తయారు చేసి రంగులు పూయడానికి రెండు రోజుల్లో కుదరదండి అని అంటాడు గోవిందప్ప. అప్పుడు శ్రీరంగుడు ఇలా అంటాడు, మీకు అభ్యంతరం లేకపోతే నేను కూడా ఇక్కడే ఉండి మీకు సహాయం చేస్తాను. మా యజమాని బొమ్మల కోసం కావలసినంత ధనం ఇమ్మని చెబుతాను. అప్పుడు గోవిందప్ప నేను కూడా నా వంతు సహాయం చేస్తాను అంటూ ఆ ముసలావిడ కూడా ముందుకు వస్తుంది. బొమ్మలు చేయడం అంటే నాకు కూడా చాలా ఇష్టమని చెబుతుంది. అప్పుడు గోవిందప్ప ఇలా అంటాడు, నారాయణ, ఇప్పుడు కరుణించావా తండ్రి? నా ఇంటికే పని వచ్చేలా చేశావా? నా కుటుంబంపై నీకు దయ కలిగినట్టుంది. అప్పుడు గోవిందప్ప శ్రీరంగుడితో ఇలా అంటాడు, శ్రీరంగ గారు, అందరూ సహాయం చేస్తానంటే నేను కాదంటానా? పని కూడా త్వరగానే అయిపోతుంది. నేను బొమ్మలు తయారు చేస్తాను, తప్పకుండా మీ సహాయం నాకు ఎంతో అవసరం, కాబట్టి వెంటనే పని మొదలు పెడదాం అని అంటాడు గోవిందప్ప. వెంటనే శ్రీరంగుడు గోవిందప్ప ఇద్దరూ కలిసి అడవికి వెళ్ళి కావలసిన చెక్కలను తెచ్చుకుంటారు. ఆ చెక్కలను శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీరంగుడు, అలాగే గోవిందప్ప, గోవిందప్ప భార్య శ్రీ పద్మావతీదేవి సహాయంతో చిన్న పిల్లలు ఆడుకునే అందమైన బొమ్మలుగా తయారు చేసేస్తారు. ఆ రెండు రోజుల మొత్తం మీ బొమ్మలకు ఎంత డబ్బు ఇవ్వమంటారు అని అడుగుతాడు శ్రీరంగుడు. మీరందరూ సహాయం చేశారు కాబట్టి నా పని త్వరగా అయిపోయింది. సుమారు వంద బొమ్మల వరకు మనం తయారు చేశాము, ఒక వెయ్యి రూపాయలు ఇప్పించండి అని అడుగుతాడు గోవిందప్ప. అప్పుడు శ్రీరంగుడు ఇలా అంటాడు గోవిందప్పతో, ఆ డబ్బులు అందరికీనా లేక మీకు మాత్రమేనా, సరిపోతాయా అని అడుగుతాడు. సరిపోతాయండి, వీటిని మేం ముగ్గురము పంచుకుంటారు, నేను, మా భార్య, అలాగే అమ్మగారు. ఆమె కూడా ఈ వయసులో కష్టపడి పనిచేసి మనకు సహాయం చేశారు కాబట్టి వారికి కూడా వాటా ఇవ్వాలి. వెయ్యి రూపాయలు సరిపోతాయండి. ఏంటి గోవిందప్ప, లక్ష్మీ గారికి కూడా వాటా ఇస్తున్నావా? సరే, లక్ష్మికి ఇస్తే నాకు ఇచ్చినట్టే అని చెప్పి వెయ్యి రూపాయలు గోవిందప్పకు ఇస్తాడు. ఆ డబ్బు తీసుకున్న మరో క్షణమే గోవిందప్ప శ్రీరంగుడితో లక్ష్మీదేవితో ఇలా అంటాడు, మీ ఇద్దరూ ఈరోజు భోజనం చేసిన తర్వాతే మా ఇంటి నుండి వెళ్ళాలి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళిద్దరూ, మీలాంటి వారు ఆతిథ్యమిస్తే కాదంటామా, తప్పకుండా స్వీకరిస్తాం అని చెప్పి అందరూ కలిసి భోజనం చేస్తారు. తిన్నది గంజి అన్నమైనా నాకు ఎంతో తృప్తినిచ్చింది గోవిందప్ప అని అంటాడు శ్రీరంగుడు. అప్పుడు మహాలక్ష్మి కూడా అలాగే అంటుంది, ఆప్యాయతలన్నీ కలిపి వండినట్టుంది మీ భార్య, ఇంతకంటే మేము ఏం చేయలేము శ్రీరంగం గారు అని అంటాడు గోవిందప్ప. అప్పుడు మహాలక్ష్మి కూడా ఇలా అంటుంది, నేను ఈ శ్రీరంగం గారితో కలిసి మా ఊరి వెళ్ళిపోతాను, మీరు సుఖంగా జీవించండి. సరే శ్రీరంగం గారు, మా లక్ష్మీ అమ్మగారిని జాగ్రత్తగా తీసుకెళ్ళండి. సరే వెళ్ళొస్తాం గోవిందప్ప అని చెప్పి గోవిందప్ప చేసిన బొమ్మలతో శ్రీరంగం గారు లక్ష్మీ అమ్మగారు ఇద్దరూ కలిసి బయలుదేరి వెళ్ళిపోతారు. రాత్రి అవుతుంది. అప్పుడు గోవిందప్పకు బాగా నిద్ర పడుతుంది. లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి కలలో కనిపిస్తారు గోవిందప్పకు. గోవిందప్ప, నీ కష్టాలు నీ బాధలు అన్నీ ఇక దూరమైనట్టే. చూశావు కదూ, నీ ప్రేమను ఆస్వాదించాము కళ్ళారా.
మీ ఆతిథ్యం కూడా మాకు ఎంతగానో నచ్చింది. భక్తికి నీ నమ్మకానికి ఇక నుండి భవిష్యత్తంతా దివ్యంగా ఉంటుంది. నేటి నుండి నువ్వు చెక్కతో చేసిన బొమ్మలన్నీ కూడా బంగారు బొమ్మలుగా మారిపోతాయి. ఇక నుండి నీకు ఎలాంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు మీ కుటుంబాన్ని దరిచేరవు. ఇక నుండి ధర్మాన్ని పాటిస్తూ సుఖంగా జీవించు అని లక్ష్మీ వెంకటేశ్వర్లు అదృశ్యమైపోతారు. అప్పుడు గోవిందప్ప హఠాత్తుగా నిద్రలో నుంచి మెలకువ వస్తుంది. లేచి చూస్తే ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి లక్ష్మీ సమేతంగా తన ఇంటికి వచ్చాడని అర్థం చేసుకుంటాడు. ఇక ఆ రోజు నుండి తన ఇంట్లో ఏది ముట్టుకున్నా కూడా అంతా బంగారంగా మారినట్టు తన జీవితమంతా సంతోషంగా గడిచిపోతుంది. దరిద్రమంతా పోయి మంచి ఇంట్లో ఉంటూ వైభవంగా అందరికీ సహాయం చేస్తూ ధర్మాన్ని పాటిస్తూ సుఖంగా ఉంటాడు గోవిందప్ప, పద్మావతి. దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, కోటి కాంతులతో దివ్యమైన రాజయోగం పట్టాలి అంటే ముందు నువ్వు ఎంతటి కష్టాన్ని అనుభవించినా, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా నువ్వు డీలా పడిపోకూడదు. నీ కష్టం ఇక ఇంతేనా అని బాధపడిపోకూడదు. భగవంతుడు ఇచ్చిన కష్టాన్ని సంతోషంగా అనుభవించి మంచి రోజుల కోసం ఎదురు చూడాలి. అలాంటి వారికి ఏదో ఒక రోజు తన కష్టాన్ని చూసి ఆ భగవంతుడే కరిగిపోయి తప్పకుండా వారి జీవితం మారుస్తాడు అనడానికి ఈ కథే ఒక నిదర్శనం. మరి బాబాగారు చెప్పిన ఈ చిన్న కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబోరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.